దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. దేవుని బిడలారా, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఎనిమిదవ నెల ఇరవై నాలుగవ తారీఖులోనికి దేవుడు మనలను ప్రవేశపెట్టాడు. ఈరోజు ఆదివారం ఈ ఉదయకాల సమయంలో వేకువజామున ఈ వాగ్దానాన్ని మరి వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీకందరికీ ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ మరొకసారి శుభాలు తెలియపరుస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుని వాక్యం ఒక మాట మనం చూస్తే కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ కీర్తన నాలుగవ వచనంలో అంటాడు, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును అనే వాగ్దానాన్ని మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఆయన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును అని దేవుని వాక్యులు మనం చూస్తూ వచ్చాం కదా. భక్తులు మాట్లాడుతూ వచ్చారు. ఎక్కడ ఆశ్రయము అంటే, ఎవరు రెక్కలతో మనలను కప్పేదంటే దేవుని రెక్కలతో మనలను కప్పి ఆయన రెక్కల క్రింద మనకు ఆశ్రయము కలుగు చేయువాడు. బైబిల్ మనం చూస్తే మనము దేవుని బిడ్డలారా, నిజమే, మలాకీ గ్రంథంలో చక్కని మాట అంటాడు, తన నామమందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించును, ఆయన రెక్కల క్రింద ఆయన రెక్కలు మీకు ఆరోగ్యము కలుగు చేయును అని చెప్పేసి అన్నాడు. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారికి దేవుడు ఏం చేస్తారంటే ఆయన హస్తము చాపుతాడు, ఆయన రెక్కల క్రింద మనకు ఆశ్రయము కలుగు చేస్తాడు. ఆయన తన రెక్కలతో మనలను కప్పుతానని వాగ్దానం ఇస్తున్నాడు. దేవుని బిడ్డలారా, బైబిల్లో దేవుడు నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయంలో చక్కని మాట ఏమంటాడు తెలుసా? గద్ద రెక్కల మీద మోసినట్లుగా నేను మిమ్మల్ని మోసి నడిపిస్తున్నానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. అయితే ఆనాడు ఇశ్రాయేలులను దేవుడు మోయిచు వచ్చాడు, నడిపిస్తూ వచ్చాడు. ఈరోజు నిన్ను నన్ను మనలందరినీ కూడా ఏం చెప్తున్నాడంటే, గద్ద రెక్కల మీద మోసినట్లుగా మనలను మోసి నడిపిస్తానంటున్నాడు గనుక, ఆయన రెక్కల క్రింద మనకు ఆశ్రయం ఇస్తానంటున్నాడు గనుక, తప్పకుండా ఆయన రెక్కల క్రిందకు వస్తే, ఆయన రెక్కలకి ఆయన రెక్కల నీడను ఆశ్రయిస్తే మనకు ఆరోగ్యం, ఆయుష్కాలం, ఆశ్రయం అని జ్ఞాపకం చేస్తున్నాను. అందుకే కదా భక్తుడైన పేతురు గారు అంటాడు, తగిన సమయమందు దేవుడు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన రెక్కల క్రింద మీరు దీన మనస్కులై ఉండమంటాడు. ఆయన రెక్కల క్రిందే మనకు ఆశ్రయం, ఆశీర్వాదం, ఆరోగ్యం, దేవుని బిడ్డలారా అన్నీ కూడా ఆయన రెక్కల క్రింద మనకు ఉన్నవని జ్ఞాపకం చేస్తున్నాను. చెప్పనా, నీకోసం నా కోసం యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరాలకు పూర్వమే ఆయన గొల్గొతా కొండపైన మండుటెండలో సిలువమ్రాను పైన రెండు చేతులు చాపి ఆయన మనల్ని పిలుస్తున్నాడు. అంటాడు, నేను మీకు విశ్రాంతినిస్తానన్నాడు, నేను నిన్ను బాగు చేస్తానన్నాడు, నేను నిన్ను దీవిస్తానన్నాడు. అలాంటి యేసయ్య రెక్కల క్రిందకి నువ్వు వస్తావా? నా యేసయ్య నిన్ను దీవించడానికి, నా యేసయ్య నిన్ను ఆశీర్వదించడానికి ఎదురు చూస్తున్నాడు. బైబిల్లో రూతు గ్రంథంలో రెండో అధ్యాయం పన్నెండులో అంటాడు, బోయాజు రూతుతో అంటాడు, ఇదిగో రూతమా, నువ్వెక్కడికొచ్చావో తెలుసా? నీ దేవుడైన యెహోవా సురక్షితమైన రెక్కల కిందకు నువ్వు వచ్చావు. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానము ఇచ్చునన్నాడు. గనుక ఆయన సురక్షితమైనటువంటి రెక్కల క్రిందకు మనం వస్తే ఆయన మనకు సంపూర్ణమైనటువంటి బహుమానమును దయచేయునుగాక. తండ్రి, మీకు వందనాలు. ఈరోజు ఆదివారం ఉదయకాల సమయంలో ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్న నీ ప్రియ బిడ్డలైన ప్రతి వారిని దీవించండి. అలాగే మా తండ్రి, ఈరోజు ఆదివారం అని మరొక ఆరాధనలోనైనా నీ సన్నిధిలో ప్రతి బిడ్డ గడిపి దీవించబడుటకు సహాయము దయచేయమని యేసయ్య పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్.